కాసులకు కక్కుర్తి పడ్డ అధికారులు, త్రాగునీరు కోసం ప్రజల ఇక్కట్లు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం కోటిపల్లి కొత్తపేట గ్రామంలో పంట పొలాలను రొయ్యల చెరువులుగా మార్చడం ద్వారా భూగర్భ జలాలు పూర్తిగా త్రాగునీరుకి ఉపయోగపడకుండా పోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్నిసార్లు అధికారులకు తమ గోడు విన్నవించుకున్నా తమకు ఏది సంబంధం లేదన్నట్లు వ్యవహరిస్తూ తగిన చర్యలు తీసుకోకపోవడంతో గ్రామ ప్రజలు త్రాగునీరు కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక గ్రామ ప్రజలందరూ ఒక నిర్ణయం తీసుకుని గత ఇరవై నాలుగు గంటలుగా గ్రామంలో రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. రామచంద్రపురం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆందోళనకారులకు అండగా ఉండి న్యాయం జరిగేంత వరకు తమ వెన్నంటే ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సంఘటనపై సంబంధిత తహసీల్దార్ సంఘటనా స్థలానికి చేరుకుని సమస్యను సమీక్షించి అధికారులకు నివేదిక ఇస్తానని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్థానిక మంత్రి వాసంశెట్టి సుభాష్ గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి తమకు న్యాయం చేయాలి అని తెలియజేశారు.
ఆపాలి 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 ఆపాలి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కే గంగవరం మండలంలో కోట గ్రామానికి ఆనుకుని గతంలోనే, నేను ఇప్పుడు అని చెప్పట్లేదు కానీ గతంలోనే రొయ్యల సాగు వ్యాపారం అనేక అక్రమంగా అక్రమంగా వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ గ్రామానికి ఉన్నటువంటి పెద్దలు కానీ ప్రజలు కానీ అనేక సార్లు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రజా ప్రజలకు కానీ నాయకులు కానీ వారి దగ్గర రావడం జరిగింది. మేము కూడా ఆనాడు ఆనాడంటే సుమారు మేము ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో అప్పుడు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా కే గంగవరం మండలంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ఎటువంటి సమస్య వచ్చినా మేము అండగా ఉంటూ వచ్చాం నేటి వరకు కూడా. ఆనాడు ఒకటే చెప్పాం, గ్రామాలు ఆనుకుని ఉన్నటువంటి రొయ్యల సాగు వ్యాపారాన్ని, ఆ రొయ్యల చెరువులు అన్నీ కూడా తక్షణమే తొలగించాలని ఆనాడు మేము చెప్పినప్పటికీ ఇక్కడ ఎవరైతే రొయ్యలు సాగు చేస్తున్నారో ఆనాడు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు వరకు స్టే కూడా ఇచ్చారు. కానీ ఆనాటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. ఈరోజు మరొకసారి ఇక్కడ రొయ్యలు సాగు చేయడానికి సిద్ధపడుతుంటే అప్పుడు ఇక్కడ పరిస్థితులు ఎలా దారితీస్తున్నాయంటే, మీరన్నా నేనన్నా మనకి నిత్యావసరంగా ప్రతిరోజు మనం బతికేదే నీళ్ల మీద ప్రప్రథమంగా. ఆ నీరు గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ ప్రాంతాల్లో కే గంగవరం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా కలుషితం అయిపోయినాయి, దాదాపు పూర్తిగా కలుషితం అయిపోయినాయి. ఇప్పుడు కే కోట గ్రామానికి ఆనటువంటి చెరువు చెరువును కూడా ఏవైతే తాగునీరు ఉందో అది కూడా తొంభై శాతం కలుషితం అయిపోయే పరిస్థితికి వచ్చింది. తప్పని పరిస్థితుల్లో గతంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అనేక రకాలుగా పోరాడుతూ వచ్చారు, కోర్టు ద్వారా కానీ అధికారుల దృష్టికి పదే పదే తీసుకువెళ్ళడం కానీ. ఇప్పుడు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నాడు ఉన్నారు ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు అంటే కుటుంబ సభ్యులు అందరూ కూడా రోడ్డుని రోడ్డుని ఎక్కారంటే ఇక్కడ పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు దారితీస్తున్నాయో మీ అందరూ కూడా గమనించాలి. ప్రతి ఒక్కరికి కూడా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, వైరల్ ఫీవర్స్ కానీ, చాలామంది చనిపోవడం కానీ, ఎక్కడ ఒకటి కాదు అనేక రకాలుగా వ్యాధులు దారితీస్తున్నాయంటే ఇక్కడ ఉన్నట్టు పక్కనే ఉన్నటువంటి రొయ్యల చెరువుల వల్లే. రొయ్యల చెరువులు వ్యాపారస్తులకు మేమేమి అడ్డంకి కాదు, వాళ్ళు వే ఏమన్నా చేసి వ్యాపారం చేయదలుచుకుంటే చ గ్రామానికి ఆనుకుని కాకుండా దూర ప్రాంతాలకు ఎక్కడో పర్మిషన్ ఉంటే, ఏం పర్మిషన్ ఉంటే అక్కడికి వెళ్ళి సాగు చేసుకోండి తప్ప గ్రామానికి ఆనుకుని ఉన్నటువంటి రొయ్యల చెరువులు అన్నీ కూడా తక్షణమే తొలగించాలని మీ ద్వారా నేను అధికారులు కోరుతున్నాను. మీ అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కోట గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఎప్పుడు కూడా అండగా ఉంటాం. తొలగించే వరకు మేము పోరా మీ పక్షాన్ని మేము పోరాడుతూనే ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.
పై తగు అందరూ ఆలోచించుకుని తదుపరి చర్యలు తీసుకుని తెలియబడి తెలియజేయబడింది.
అసలు మీ దృష్టికి.
ఈ విషయం కూడా మా మా పై అధికారులు తీసి తీసుకెళ్ళి చర్యలు తీసుకుని
అది గ్రామం తరపున ఉండేటప్పుడు, గ్రామం దగ్గరలో ఉండేటప్పుడు వీటికి పర్మిషన్ ఏ విధంగా వచ్చింది, ఇచ్చారు?
అది పరిశీలిస్తాం ఇప్పుడు. అదే మా అప్పుడు నాకు తెలీదు, అప్పుడు అప్పుడు మేము ఇవ్వలేదు,
పర్ అంటే ముందు పర్మిషన్ ఇవ్వకుండా పరిశీలన చేయకుండా పర్మిషన్లు ఇచ్చారా మీరు?
అప్పుడు నేను లేను, అది అప్పుడు పర్మిషన్ నేను లేను.
ఎప్పుడు వచ్చిందండి పర్మిషన్? దానికి సంబంధించిన నకలాలు ఉంటే మాకు ఇవ్వండి ఒకసారి.
వాళ్ళు అడుగుతాం, ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉంటుంది, తీసుకుంటాం.
రెన్యువల్ రెన్యువల్ అయింది. రెన్యువల్ అయ్యి ఎంతకాలం అవుతుందండి రెన్యువల్ అయ్యి?
చూసి పరిశీలిస్తాం, అది తీసుకొని చేసి చెప్తాను, మీకు తెలియవస్తాను, మీకు కూడా ఇస్తాను.
ఇరవై నాలుగు గంటలు అవుతుంది. ఇప్పుడు దాకా మీరు పరిశీలన చేయలేదా?
ఏది వచ్చాక ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఇప్పుడు అందరూ తహసీల్దార్ గారు ఇప్పుడు తహసీల్దార్ గారు అందరూ వచ్చాం, పరిశీలన చేస్తున్నాం, చే అన్నీ చేసి చేస్తాం.
ఇష్యూ స్టార్ట్ ఆహా ఇష్యూ స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగు గంటలు అవుతుంది. ఇప్పుడు దాకా పరిశీలన చేయలేదా? ఎంఆర్ఓ గారు వచ్చిన తర్వాత పరిశీలన చేస్తారా మీరు?
మండలి మా చైర్మన్ గారు అయినా చేసుకుని చైర్మన్ మండల మండల చైర్మన్ గారు అయినా చైర్మన్ కనిపిస్తుంది.
ఎంఆర్ఓ గారు వచ్చిన తర్వాత పరిశీలన చేస్తారా?
అన్ని పరిశీలన చేసి చర్యలు తీసుకుంటాం.
పరిశీలన చేస్తాను అంటున్నారే తప్ప మేము అడిగిన దానికి సరైన సమాధానం.
ఈ ఫిర్యాదు మేరకు మేము ఎంక్వైరీ చేసాం. మొత్తం ఫీల్డ్ అంతా ఆ, తిరిగి ఫీల్డ్ ఎంక్వైరీ చేయడం జరిగింది. దీని మీద సవివరమైన రిపోర్ట్ పంపిస్తాం. చేసి ఇది ప్రస్తుతానికి అన్ని స్టాప్ చేస్తాం.
ప్రస్తుతం మరి వర్క్ నడుస్తుందండి, ఆపించారా?
ఉం?
ఇందులో ఇంకా మేత ఇప్పుడు తీసుకొచ్చారట.
చూసారా? ఒకసారి చూసేయండి.
చిన్నపిల్లలు స్వీట్ తీసుకొచ్చారట, దాన్ని ఆపించినారా లేకపోతే?
ఆపేసాం.
ఉందండి, ఆ విషయం కూడా.
ఆపేసాం. ఏం లేదు, సీడు అన్నీ కూడా ప్రస్తుతానికి ఈనాటికి కంప్లైంట్ వచ్చిన మేరకు అవన్నీ స్టాప్ చేసాం. అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాం, అంతే.
ఎప్పుడు సాల్వ్ అవుతుందో చెప్పని అడగండి, అంతే. ఇప్పుడు మేము పది ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం మేము. అది మీరు అడిగితే ఆయన చెప్తాడు మరి, ఎందుకంటే ఆయనకి మరి
అంటే సార్, పచ్చి జిల్లా ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం సార్. దీని మీద మీరు మీరు ఎన్ని రోజుల్లో దీన్ని?
ఒకసారి.